Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. సో మనం మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే దాదాపుగా మెజారిటీ ఆఫ్ the segments అని చెక్ బౌన్సెస్ అవుతున్నాయి కదా. సో అలాంటి చెక్ బౌన్సెస్ అయినప్పుడు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అండ్ చెక్ బౌన్స్ అయినప్పుడు ఎలా డీల్ చేయాలి కోర్ట్స్, ఇంకోటి ఏంటంటే ఎప్పుడు మనకి రిజల్ట్స్ వస్తుంది అండ్ రిజల్ట్స్ మనకి ఫేవర్ వచ్చినా కానీ అవతల డబ్బులు ఇవ్వకపోతే మనం ఏం చేయాలి అనేది దీని గురించి చెప్పడానికి ప్రస్తుతం మన ముందుకున్నారు నవీన్ కుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, అసలు చెక్ బౌన్స్ అయినప్పుడు మనం ఎలా డీల్ చేయాలి?
ఓకే. ఇప్పుడు నార్మల్‌గా మనం చూస్తున్నాం చాలామంది మనకి డబ్బులు తీసుకొని చెక్కులు ఇచ్చి వాళ్ళు మనల్ని చెక్ బ్యాంక్‌లో ప్రజెంట్ చేయమని చెప్తుంటారు.
అవును.
మనం దాన్ని బ్యాంక్‌లో ప్రజెంట్ చేసినప్పుడు మనకి బ్యాంక్ వాళ్ళు కాల్ చేసి ఏం చెప్తారంటే, ఈ చెక్ బౌన్స్ అయిందండి, ఇది చెల్లదు, రిటర్న్ తీసుకోండి అని చెప్పి చెప్తారు. అప్పుడు ఏం చేస్తారంటే మనకి ఒక చెక్తో పాటు వాళ్ళు ఒక చెక్ రిటర్న్ మెమో అని ఇస్తుంటారు.
ఓకే.
చెక్ రిటర్న్ మెమోలో ఏం మెన్షన్ చేస్తారంటే, అది ఎందుకు డిసానర్ అయింది, డిసానర్ మీన్స్ ఎందుకు చెల్లట్లేదు, ఎందుకు రిటర్న్ అయింది, ఎందుకు బౌన్స్ అయింది అనేది ఒక రీజన్ మెన్షన్ చేస్తారు. చాలా మట్టుకు ఏమవుతుంటాయంటే వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉండకపోవడం, ఇన్సఫిషియంట్ ఫండ్స్ అని, ఫండ్స్ not there అట్లా అని, అండ్ ఇంకా ఇంకా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి.
ఓకే.
ఏదైనప్పటికీ వాళ్ళు ఏం చేస్తారంటే అది రిటర్న్ చేస్తూ ఒక రిటర్న్ మెమో ఇస్తారు మనకి. ఆ రిటర్న్ మెమో తీసుకొని మనం ఆ మెమో వచ్చిన రోజు ఆ రోజు నుంచి 30 డేస్ లోపల మనము ఒక నోటీస్ అనేది పంపించాలి త్రూ ఎవరైతే మనకు చెక్ ఇచ్చారో వాళ్ళకి, through legal, I mean any representing legal counsel, any advocate నుంచి.
వాళ్ళకి. advocate.
సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక లీగల్ నోటీస్ అనేది ప్రిపేర్ చేస్తారు.
ఓకే.
ఓకే, మీరు ఏ సర్కమ్స్టాన్సెస్లో ఈ చెక్ ఇచ్చారు, ఎందుకు ఇది ఎందుకు రిటర్న్ అయింది, అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేస్తూ మనం ఒక లీగల్ నోటీస్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఏమవుతుంది, దాన్ని మనం వాళ్ళ రిజిస్టర్ అడ్రస్కి పంపిస్తాం.
ఓకే.
అది ఒక వారం రోజుల్లో వాళ్ళకి రీచ్ అయిపోతుంది. అది మనం ఎలా పంపిస్తామంటే RPAD, register post with acknowledgement డ్యూలో.
ఓకే.
ఓకే, అది ఏమైతుందంటే మనకు ఒక అక్నాలజ్మెంట్ కూడా మనకు అది జనరేట్ అయ్యి పోస్టల్ త్రూ మళ్ళీ మనకు ఒక అక్నాలజ్మెంట్ వస్తుంది మీ అడ్వకేట్ గారికి. సో దాన్ని మనము ఒక ఎవిడెన్స్ లాగా మనం పెట్టుకుంటాం వాళ్ళకి నోటీస్ ఇచ్చినట్టు.
ఓకే.
ఓకే, దాని తర్వాత 30 డేస్ లోపల వాళ్ళు ఎవరైతే డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మనకి రిటర్న్ డబ్బులు 30 డేస్ లోపల ఇవ్వాలి. లేదు అని అంటే అది నిజమా కాదా ఏంటి అనేది వాళ్ళు అట్లీస్ట్ మనకి ఇంకో 15 డేస్ లోపల రిటర్న్ ఆన్సర్ అయినా చేయాలి.
Okay.
దాన్ని ఏమంటామంటే మనకి Reply to notice.
Reply. Okay.
Reply to notice ఇవ్వాలి. లేదు అని అంటే ఆ రిప్లై నోటీస్ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మనము if you are satisfied or not satisfied, if you are satisfied with that answer, you can leave it.
Okay.
మనం విడిచేయచ్చు. లేదు వాళ్ళు సెటిల్మెంట్కి పిలిచి వాళ్ళు డబ్బులు ఇచ్చినా కానీ దాన్ని మనం అక్కడ క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, వాళ్ళు అంటే డబ్బులు ఇవ్వలేదు and you are not happy with the reason for that reply, మళ్ళీ మీరు దాన్ని కోర్టులో అప్రోచ్ అవ్వచ్చు. కోర్టులో మనం దాన్ని ఇన్స్ట్రుమెంటేషన్ యాక్ట్లో 138 సెక్షన్ కింద మనం దాన్ని కోర్టులో యాజ్ అ ప్రైవేట్ కంప్లైంట్ కింద మనం దాన్ని ఫైల్ చేయాలి.
ఓకే.
విత్ మనకి ఏమేమి ఎవిడెన్స్ ఉంటాయి, ఇప్పుడు మీకు ఇచ్చిన చెక్, ఆ చెక్తో పాటు చెక్ రిటర్న్ మేము, దాంతోపాటు మీరు ఇచ్చిన మీరు పంపించినటువంటి
ఓకే. Acknowledgement.
ఇది మన నోటీస్, ఆ నోటీస్తో పాటు మనకు వచ్చిన అక్నాలజ్మెంట్, దాంతోపాటు మనకి అది పోస్టల్ రిసిప్ట్ ఉంటుంది, Postal receipt, దాంతోపాటు మీకు ఒకవేళ వాళ్ళు రిప్లై నోటీస్ పంపిస్తే నోటీస్, లేదంటే లేదు.
Okay.
ఇవన్నీ పెట్టి మనము కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయాలి అండర్ సెక్షన్ 200 కింద.
సార్ ఇప్పుడు మనకి ఏంటంటే రిజల్ట్స్ ఎన్ని డేస్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్ ఇప్పుడు ఫైల్ చేసిన తర్వాత కేసు అనేది?
అవును, ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనము ఫైల్ చేసిన తర్వాత కోర్టు అది యాక్సెప్ట్ చేయాలి. ఫస్ట్ ఏంటంటే అవన్నీ మనం పెట్టిన డీటెయిల్స్ అన్నీ వెరిఫై చేసి వాళ్ళు కోర్టులో మనము జడ్జి గారు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే ఏమన్నా తప్పులు ఉంటే మళ్ళీ మనకు రిటర్న్ చేస్తారు, దాన్ని మనం సబ్మిట్ చేయాలి. దాని తర్వాత జడ్జి గారు ఒక 2 months 3 months time ఇస్తారు ఇనిషియల్ ఫస్ట్ టైంలో. దాని వాళ్ళకి నోటీసులు వెళ్తాయి. ఫస్ట్ నోటీసులు వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళ కౌన్సిల్ త్రూ కానీ వాళ్ళు కానీ డైరెక్ట్లో రిప్రజెంట్ అవ్వాలి. జడ్జి ముందర రిప్రజెంట్ అయిన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే జడ్జి గారు వాళ్ళకి ఒక టైం ఇస్తారు, నెక్స్ట్ డేట్ ఇస్తారు. ఇచ్చి అందులో ఆ డేట్లో వాళ్ళు వాళ్ళ షూరిటీస్తో సహా అక్కడ ప్రజెంట్ అవ్వాలి, షూరిటీస్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కేసు ఏమవుతుందంటే అప్పటి నుంచి వాళ్ళు షూరిటీస్ పెట్టిన తర్వాత కేసు అనేది యాక్చువల్ కేసు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ట్రయల్ జరుగుతుంటుంది. ట్రయల్లో మన క్రాస్ ఎగ్జామినేషన్స్ అవన్నీ మనం ఎవిడెన్స్ పెట్టిన తర్వాత మనల్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు కంప్లైనెంట్ని, వాళ్ళ కౌన్సిల్. అవన్నీ అయిపోయిన తర్వాత ఒకవేళ ఆన్ మెరిట్స్ మనము అంటే కంప్లైనెంట్కి ఫేవర్గా వచ్చింది ఆర్డర్, ఏం చేస్తారంటే వాళ్ళు ఇవ్వాల్సిన అమౌంట్తో పాటు ఇంట్రెస్ట్తో పాటు వాళ్ళు మనం ఏమైతే క్లెయిమ్ చేస్తున్నామో, ఏ అమౌంట్ అయితే క్లెయిమ్ చేస్తున్నామో ఆ అమౌంట్ ఇవ్వాలని చెప్పి మనకు ఆర్డర్ వచ్చింది అనుకోండి. దాన్ని ఎట్లా ఉంటుందంటే దాని తర్వాత ఇప్పుడు మనకి కోర్టు ఒక ఆర్డర్ కాపీ అనేది ఇస్తుంది. కోర్టు ఏం చెప్తుందంటే ఇవ్వాల్సిన అమౌంట్ దాంతోపాటు వాళ్ళకి ఇంప్రిజన్మెంట్ కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి 6 months వరకు, 6 months to 1 year.
Okay.
Okay, దాని తర్వాత ఏమవుతుందంటే కోర్టు ఇచ్చిన ఆర్డర్ ఇచ్చిన డేట్ నుంచి ఒక 60 days వరకు కోర్టు వాళ్ళకి టైం ఇస్తుంది.
ఏమిస్తుందంటే 60 డేస్ లోపల మీరు హయ్యర్ కోర్ట్ని అప్రోచ్ అవ్వచ్చు, లేదంటే ఈ 60 డేస్ లోపల మీరు పేమెంట్ అయినా చేయాలి, లేదంటే హయ్యర్ కోర్ట్ని అప్రోచ్ అవ్వచ్చు, అంటే మీరు అప్పీల్కి వెళ్ళొచ్చు అని వాళ్ళకి టైం ఇస్తుంది.
అప్పీల్‌కెళ్ హ్మ్.
దాని తర్వాత ఇది నార్మల్గా ఎట్లా ఉంటుందంటే ఈ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో ఫస్ట్ 138 కేసులన్నీ డీల్ చేస్తారు ఇనిషియల్గా.
హ్మ్.
దాని తర్వాత మనము సెషన్స్ కోర్టుకి వెళ్ళవచ్చు. సెషన్స్ కోర్టులో ఏమవుతుందంటే అక్కడ మనము అంటే ఒక అక్యూజ్డ్ అప్రోచ్ అవుతాడు, ఇది కింది కోర్టులో నాకు న్యాయం జరగలేదు, మాకు ఇక్కడ నేను అప్పీల్ చేసుకుంటున్నాను, నాకు అప్పీల్ చేసుకోవడానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి పిటిషన్ వేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారంటే కోర్టు, సెషన్స్ కోర్టు ఒక 20% ఏదైతే మనకి మెజిస్ట్రేట్ కోర్టు ఇచ్చిన ఆర్డర్లో ఎంత అమౌంట్ అయితే ఉందో అందులో 20% అక్కడ డిపాజిట్ చేయమంటుంది.
ఓకే.
సెషన్స్ కోర్టులో డిపాజిట్ చేయాలి.
ఓకే.
డిపాజిట్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ తర్వాత వాళ్ళు ఏమడుగుతారంటే సెంటెన్స్ సస్పెన్షన్ అడుగుతారు.
హ్మ్.
అంటే ఈ శిక్షని రద్దు చేయండి ప్రస్తుతానికి, ఇది సస్పెండ్ చేసి, ఈ సెంటెన్స్ని సస్పెండ్ చేసి నాకు అప్పీల్ చేసుకోవడానికి పర్మిషన్ అడుగుతారు.
హుహు.
సో అప్పుడు ఏం చేస్తాను, 20% వీళ్ళని పే చేయమన్న తర్వాత అక్యూజ్డ్ 20% పే చేయాల్సి ఉంటుంది.
ఓకే.
పే చేస్తేనే జడ్జి గారు కండిషన్స్తో మనకి మళ్ళీ సెంటెన్స్ సస్పెండ్ చేసి అప్పీల్ చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తారు.
ఓకే.
అది
సార్ ఇప్పుడు ఈ ఈ చెప్పారు కదా సార్ ఈ ప్రాసెస్. ఈ హోల్ ప్రాసెస్ ఎన్ని డేస్ పట్టిద్ది సార్? దాదాపు ఎన్ని మంత్స్ పట్టే అవకాశాలున్నాయి సార్?
ఇది ఇక మనకి ఎట్లా ఉంటుందంటే జడ్జి గారు ఇప్పుడు రెగ్యులర్ జడ్జి ఉన్నారనుకోండి ఒక కోర్టులో, మనకి ఇది జ్యుడిషియల్ మెజిస్ట్రేటే కానీ మనకి సెషన్ జడ్జో కానీ ఒక 1 year to 2 year ఒక్కో కోర్టులో పట్టవచ్చు మనకి.
హ్మ్. 1 year to 2 year పట్టొచ్చు.
2 year పట్టవచ్చు.
ఓకే.
ఎందుకంటే అన్నీ రెగ్యులర్గా అవ్వవు కదా మనకి.
హ్మ్.
ఒకరోజు జడ్జి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాంతోపాటు ఈ అక్యూజ్డ్లు టైంకి రావచ్చు, రాకపోవచ్చు.
హ్మ్.
వాళ్ళ ఒకవేళ ఇనిషియల్గా రాకపోతే ఇంకా డిలే అవుతుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లా 1 to 2 years పడుతుంది మనకి కూడా.
ఓకే. సార్ ఇప్పుడు 1 to 2 years తర్వాత మనకి కోర్ట్ I mean ఒక 2 ఇయర్స్ తర్వాతన మనకి అనుకూలంగా కోర్ట్ ఏమైనా ఆర్డర్స్ ఇచ్చినాయి అనుకోండి.
అవును.
డబ్బులు మనకి ఏదైతే బౌన్స్ అయినాయి డబ్బులు మనకి ఇవ్వాలని ఆర్డర్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా ఆ డబ్బులు మనకి వెనక్కి రానప్పుడు, I mean ఆ అపోజిట్ పర్సన్ మనకు డబ్బులు ఇవ్వనప్పుడు అప్పుడు సిట్యుయేషన్ ఏంటి సార్ అప్పుడు?
ఓకే, మీరు సెషన్స్ కోర్టులో కూడా అప్పీల్ చేసుకున్నారు, సెషన్స్ కోర్టులో కూడా మనకి ఫేవర్గా ఆర్డర్ వచ్చింది అనుకోండి.
హ్మ్.
అప్పుడు ఎట్లా ఉంటుందంటే మళ్ళీ మీరు హైకోర్టు కన్నా వెళ్ళొచ్చు, లేదు అని అంటే వాళ్ళు అప్పీల్ అవ్వకపోతే, అంటే అక్యూజ్డ్ అప్పీల్కి వెళ్ళకపోతే మీరు ఎగ్జిక్యూటివ్ పిటిషన్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈపీ ఫైల్ చేయాలి సివిల్ కోర్టులో.
ఈపీ. ఈపీ.
ఓకే, వాళ్ళు నార్మల్గా అయితే వాళ్ళు ఇది డబ్బులు పే చేయాల్సి ఉంటుంది.
Okay. Executive
లేదు అంటే జడ్జి గారు ఇంప్రిజన్మెంట్ కూడా చేస్తారు.
Okay.
దాని తర్వాత కూడా మీరు ఇవ్వకపోతే మనకి వాళ్ళు ఈపీ ఫైల్ చేసుకొని ఈపీ త్రూలో మనం రికవర్ చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు సివిల్ కోర్టులో వాళ్ళు మళ్ళీ మనం వాళ్ళని ఫైల్ చేసి వాళ్ళని పార్టీ చేస్తాం కాబట్టి వాళ్ళ పేరు మీద ఏమైనా ఆస్తులు ఉంటే అవన్నీ అటాచ్ చేసి మనం రికవరీ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన రికవరీ చేసుకోవచ్చు.
ఓకే. ఆస్తుల ద్వారా మనం రికవరీ చేసుకోవచ్చు. ఓకే. ఓకే.
అది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.